దేవుని వాక్యము వినడం వలన విశ్వాసం వస్తుంది. వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని అనుసరించాలి, వాక్యాన్ని పఠించాలి, దివారాత్రములు ధ్యానించాలి. నిజంగానే బైబిల్ మనం చదువుతున్న బైబిల్ మనం ధ్యానిస్తున్నాం అంటే దీనిలో ఉన్న అన్ని కూడా మంచివే. ఎందుకంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తున్నాడు దేవుడు. నీ భర్తను ప్రేమించమంటున్నాడు, నీ భార్యను ప్రేమించమంటున్నాడు, నీ తల్లిదండ్రులను ప్రేమించమంటున్నాడు, నీ బిడ్డల్ని ఇలా నడిపించమంటున్నాడు, ముదిమేందు నీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దంటున్నాడు. ఇవే కదా దేవుని వాక్యము. నీ పొరుగు వారిని ఏది ఆశించొద్దు అంటున్నాడు, నీ పొరుగు వారి భార్యను ఆశించొద్దు అంటున్నాడు, నీ పొరుగు వారి ఏదైనాను ఆశించొద్దు అంటున్నాడు, నువ్వు దుష్ట తలంపులో ఉండొద్దు అంటున్నాడు, దుష్ట ఆలోచనలో ఉండొద్దు అన్నాడు, దుష్ట క్రియలు చేయొద్దు అన్నాడు, పాపుల మార్గ మార్గమున నిలవద్దు అంటున్నాడు. ఇదే కదా బైబిల్ సెలవు. బైబిల్ బైబిల్ ఏం ఏం బోధిస్తుంది? సత్యాన్ని బోధిస్తుంది. నువ్వు సత్యంగా ఉండు. ఈ లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, వీటికి దూరంగా ఉండు, దూరంగా జీవించు. బైబిల్ ఏం బోధిస్తుందంటే మార్గాన్ని, మంచి మార్గాన్ని బోధిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వెవరివైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నైనా ఉండొచ్చు, కానీ యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని వాక్యము వినడం వలన విశ్వాసం వస్తుంది. వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని అనుసరించాలి, వాక్యాన్ని పఠించాలి, దివారాత్రములు ధ్యానించాలి. నిజంగానే బైబిల్ మనం చదువుతున్న బైబిల్ మనం ధ్యానిస్తున్నాం అంటే దీనిలో ఉన్న అన్ని కూడా మంచివే. ఎందుకంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తున్నాడు దేవుడు. నీ భర్తను ప్రేమించమంటున్నాడు, నీ భార్యను ప్రేమించమంటున్నాడు, నీ తల్లిదండ్రులను ప్రేమించమంటున్నాడు, నీ బిడ్డల్ని ఇలా నడిపించమంటున్నాడు, ముదిమేందు నీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దంటున్నాడు. ఇవే కదా దేవుని వాక్యము. నీ పొరుగు వారిని ఏది ఆశించొద్దు అంటున్నాడు, నీ పొరుగువారి భార్యను ఆశించొద్దు అంటున్నాడు, నీ పొరుగువారి ఏదైనాను ఆశించొద్దు అంటున్నాడు, నువ్వు దుష్ట తలంపులో ఉండొద్దు అంటున్నాడు, దుష్ట ఆలోచనలో ఉండొద్దన్నాడు, దుష్ట క్రియలు చేయొద్దన్నాడు, పాపుల మార్గ మార్గమున నిలవద్దంటున్నాడు. ఇదే కదా బైబిల్ సెలవు. బైబిల్ బైబిల్ ఏం ఏం బోధిస్తుంది? సత్యాన్ని బోధిస్తుంది. నువ్వు సత్యంగా ఉండు. ఈ లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, వీటికి దూరంగా ఉండు, దూరంగా జీవించు. బైబిల్ ఏం బోధిస్తుందంటే మార్గాన్ని, మంచి మార్గాన్ని బోధిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వెవరివైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నైనా ఉండొచ్చు, కానీ యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు.